లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కినేని ఫ్యామిలీలో నాగ చైతన్య శోభిత పెళ్లి చాలా గ్రాండ్గా అయితే చేశారు. ఇక ఇప్పుడు మరో అక్కినేని హీరో కూడా పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడు. ఇప్పటికే అక్కినేని అఖిల్ జైజాబ్ వెడ్డింగ్ గ్రాండ్గా జరిగింది, మనందరికీ తెలిసిందే. ఇప్పుడు వీళ్ళిద్దరి పెళ్లి రోజు ఫిక్స్ అయిందని తెలిసింది. మార్చి ఇరవై నాలుగు అఖిల్ జైజాబ్ పెళ్లి అయితే జరుగుతుంది. వీళ్ళిద్దరు వెడ్డింగ్ అన్నపూర్ణ స్టూడియోలో చేయాలని అనుకుంటున్నారు. అన్నపూర్ణ స్టూడియోలో అక్కినేని అఖిల్ ఫ్యామిలీకి ఎంతో ఎమోషనల్ బాండింగ్ ఉంది. అందుకే అఖిల్ పెళ్లి ఇక్కడ చేయాలని అనుకుంటున్నారు. Prabhas Spirit director by Sandeep Reddy Vanga. ఈ మూవీలో వరుణ్ తేజ్ను విలన్ రోల్గా చేయాలని డిస్కస్ చేస్తున్నారు. ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గేమ్ చేంజర్ పన్నెండు రోజులు వరల్డ్ వైడ్ కలెక్షన్ ఎంతో చూద్దాం. గ్రాస్ వచ్చేసి రెండు వందల నాలుగు కోట్లు, షేర్ వచ్చేసి నూట ఎనిమిది కోట్లు. బ్రేక్ ఈవెన్ కావాలనుకుంటే నూట పద్నాలుగు కోట్లు అయితే రావాలి ఈ మూవీకి. బ్రేక్ ఈవెన్ అయితే అవ్వదు ఖచ్చితంగా, నాకు తెలిసి హండ్రెడ్ క్రోర్స్ అయితే లాస్ వస్తుంది ఖచ్చితంగా. గేమ్ చేంజర్ కలెక్షన్ గురించి మీ ఒపీనియన్ చెప్పండి. ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనుకుంటే లైక్ చేయండి.